ఎవరైనా కానీ ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు మాత్రం దయచేసి తీసుకెళ్ళొద్దు సినిమాలో చాలా వైలెంట్గా ఉంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత
బీజం చాలా బాగుంది. శైలేష్ కొలను డైరెక్షన్ చాలా బాగా అనిపించింది నాకు. అలాగే ఒక మంచి గెస్ట్ అపిరియన్స్ కూడా ఉంది. రెండు ఉన్నాయి యాక్చువల్లీ, రివీల్ చేయలేకపోతున్నాను, బట్ అది మీకు ఐడియా ఉంటుంది. హిట్ టూ హిట్ టూ చూస్తే అర్థమైపోద్ది ఎవరనేది. ఆ, సినిమా శ్రీనిధి ఉన్న నాని క్యూట్ పేరు బాగుంది. నాని యాక్టింగ్కి హండ్రెడ్ హండ్రెడ్ మార్కులు వేసుకోవచ్చు ఈ సినిమాతోటి.
ఫైవ్కి రేట్.
చాలా బాగుంది చాలా బాగుంది మాస్ కాదు అది కొంచెం డిఫరెంట్ లుక్ చాలా బాగుంది.
మాస్ యాంగిల్లో నాని ఎలా అనిపించారు అక్క
ఈ లుక్ కూడా చాలా బాగుంది. అంటే ఇంతవరకు నానిని రొమాంటిక్ గానే చూసాం I mean I mean ఇలా లవర్ బాయ్ గా అలాగే చూస్తాం. ఇది ఒక డిఫరెంట్ లుక్ అన్నమాట. చాలా బాగుంది, చూడొచ్చు.
సినిమాలో ప్లస్ ఏంటి? ప్లస్ ఏంటి?
నాని.
ఒకటి ఏంటంటే విజువల్స్ అని మిస్ అయ్యాం యా
ఆ క్యామియోనా అంటే ఫోర్త్ పార్ట్ ఫోర్త్ పార్ట్ లో అవ్వచ్చా?
మూవీ ఎలా అనిపించింది మేడం మూవీ ఎలా అనిపించింది నాని యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. సూపర్, అందరూ కొట్టేశాడు, చించేశాడు.
స్టో స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ కూడా సూపర్ గా ఉందండి. ఆ మూవీకి ఏది కావాలో ఆ వాయిలెన్స్ అంటున్నారు కదా, ఆ మూవీకి ఏది కావాలో అది ఇచ్చేశాడు.
మ్యూజిక్ మరి హార్ట్ పేషెంట్ చిన్నపిల్లలు చూడొద్దని చెప్పేసి అంటున్నారు.
లేదు, బాగుంది.
చూడ.